ఒక ఊరిలో వంద రూపాయలు పెట్టి మద్యం తాగితే ఆ ఊరి జనాలకు ఇరవై ఐదు వేలు పెట్టి విందు భోజనం పెట్టించాలంట. మరి శిక్ష ఎలా అమలు అయ్యింది? మద్యం తాగితే ఎందుకు ఇరవై ఐదు వేలు పెట్టి ఆ ఊరి జనాలకు విందు భోజనం పెట్టించాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈలోపు నా ఇంట్రో చూసేయండి. గుజరాత్లోని బనాసకాంఠ అనే ప్రాంతంలో కతిసితర అనే గ్రామంలో విచ్చలవిడిగా మద్యం సేవించేవారంట. అలా మద్యం సేవించడం వలన చాలామంది సంసారాలు, ఇంట్లో భార్యాభర్తల గొడవలు విచ్చలవిడిగా అయ్యేవంట. చాలామంది ప్రాణాలు కోల్పోయేవారంట. ఇలా కాదని చెప్పి ఆ ఊరి గ్రామ ప్రజలు, ఆ ఊరి పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారు. ఎవరైనా సరే మద్యం తాగితే, మద్యం తాగి ఆ ఊర్లోకి వస్తే ఆ ఊరు జనాలందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి విందు భోజనం పెట్టించాలనే శిక్ష అమలులోకి తెచ్చారు. అలా చేయడం వలన ఆ ఊర్లో చాలామంది మద్యం తాగడం బంద్ పెట్టారు. చాలా ఇంతకుముందు వందలలో వేలలో మద్యం తాగేవారంట. ఇప్పుడు కనీసం పదులలో కూడా తాగడం లేదు. ఈ ఆచారం అమలులోకి తేవడం వల్ల చాలామంది మారిపోవడం జరిగింది.